నమస్తే. మనం ఇది చూస్తున్నారు కదా, ఇదంతా కలుపు. మనం ఈ వెనకాల బెండ మొక్కలో తీసిన కలుపు, ఇదంతా కలుపు గడ్డి ఎంత వచ్చింది మనకి. ఈ కలుపును కూడా మనం రీసైక్లింగ్ చేసుకోవచ్చు. దీన్ని మళ్ళీ మన ఎరువుగా మార్చుకుని మన మొక్కలు వేసుకోవచ్చు అనమాట. ఈ కలుపు తీయడానికి ఖర్చు పెట్టిందిగా కూడా మనం తిరిగి తీసుకోవచ్చు, వెనక్కి తీసుకోవచ్చు. మనం గడ్డి మందులు కొట్టాం కాబట్టి ప్రకృతి వ్యవసాయ రైతులు ఇలా తీసిన కలుపుని మనం వేస్ట్ గా పడేయకూడదు. దీన్ని అంతా ఏం చేస్తారో చూడండి ఒకసారి. చూడండి, ట్రాక్టర్ లోడ్ వచ్చింది మొత్తం. చూసారు కదా, ఒక ట్రాక్టర్ ఒక ట్రాక్టర్ లోడ్ ఇదంతా. ఇప్పుడు దీన్ని నేను తీసుకెళ్లి ఎరువు తయారు చేస్తాను చూడండి. దీంతో ఉప్పు చేస్తాం, ఇప్పుడు బయట ట్రాక్టర్.
సుకందా.
మేము ఈ గడ్డి మొత్తం తీసుకువెళ్ళి ఒక చోట చెట్టు కింద ఒక తొట్టి ఏర్పాటు చేసాం. అది మీకు చెట్టు అయినా కావచ్చు, లేదంటే ఏదైనా షెడ్ అయినా సరే ముప్పై డిగ్రీల లోపు టెంపరేచర్ ఉన్న ప్లేస్ తీసుకోవాలి. అక్కడ ఈ గడ్డి మొత్తం మనం నేలపైన వేసేసి డైరెక్ట్గా దాంట్లో కొంచెం మనం పేడ లేదా ఘనజీవామృతం కలిపేసి దాన్ని అలా ఒక కంపోస్ట్ పిట్ అనే మాదిరిగా మనం తయారు చేసుకోవాలి. మేము ఏం చేసామంటే ఇక్కడ కంపోస్ట్ అనే వా పదం కాకుండా ఈ ఈ పచ్చగడ్డి కలుపు దాంట్లో వేసేసి దాని మీద మేము పేడ వేసాము, ఆవు పేడ. దాని మీద రోజు జీవామృతం జల్లాం. ఇలా జల్లడం మూలంగా అది కుళ్ళిపోయి మంచి ఎరువు తయారైంది. ఇది సుమారుగా ఎంతమంది కూలీలు ఖర్చు అయ్యారో ఈ కలుపుకి, దానికి డబల్ ఖరీదైన ఎరువు, సహజ సిద్ధమైన ఎరువు మనకు లభించింది దీనివల్ల. ఈ వీడియో చివరిలో చూడండి, మీకు మేము దీన్ని ఎలా వేసాము, దీని నుంచి ఎరువు ఎలా తయారు చేసాము, కలుపును కూడా రీసైక్లింగ్ చేయొచ్చా అనే ఆలోచన మాకైతే ఇది విజయరామ్ గారు నేర్పించారు. ఈ వీడియోలో చూడండి ఒకసారి మీరు మేము ఎలా చేస్తున్నది. మీరు కూడా ఇలాంటి నిర్మాణం చేసుకుని మీ కలుపును రీసైక్లింగ్ చేసుకుంటే ధన్యవాదాలు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.